ఈరోజు మనం జెకర్యా మరియు ఎలిజబెత్ యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. మనుషుల దృష్టిలో అసాధ్యంగా కనిపించినది దేవుడు ఎలా సాధ్యం చేశాడో తెలుసుకుందాం. జెకర్యా యూదుల మధ్య గౌరవించబడే యాజకుడు. అతని భార్య ఎలిజబెత్ మహాయాజకుడగు అహరోను సంతానము. వీరిద్దరూ దేవుని దృష్టిలో మంచివారు, న్యాయముగా నడుచుకునేవారు. కానీ వారి జీవితంలో పిల్లలు లేరనే బాధ వారికి ఎప్పుడూ ఉంటూనే ఉంది. వారి వయసు కూడా పెద్దదైపోయింది. మనుషుల దృష్టిలో ఇప్పుడు వీరికి పిల్లలు పుట్టడం అసాధ్యము. ఒకరోజు జెకర్యా ఆలయంలో యాజక సేవ చేస్తున్నప్పుడు ధూపం వేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాడు. అకస్మాత్తుగా ఆలయం అంతా వెలుగులతో నిండిపోతుంది. అక్కడ దూత గాబ్రియేలు ప్రత్యక్షమవుతాడు. జెకర్యా, భయపడకు, నీ ప్రార్థనను దేవుడు విన్నాడు. నీ భార్య ఎలిజబెత్ ఒక కుమారుని కంటుంది. అతనికి యోహానని పేరు పెట్టాలి. అతను ప్రభువునకు ముందుగా నడిచే గొప్ప ప్రవక్త అవుతాడు అని చెప్తాడు. జెకర్యా ఆశ్చర్యంతో కొంచెం సందేహంతో ఇలా అంటాడు, నేను వృద్ధుణ్ణి కదా, నా భార్య కూడా పెద్దది, ఇది ఎలా సాధ్యము? అప్పుడు దూత గాబ్రియేలు ఇలా అన్నాడు, దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మలేదు, ఈ మాటలన్నీ నెరవేరు వరకు నీవు మాట్లాడలేవని చెప్తాడు. జెకర్యా అప్పటి నుంచి మూగవాడైపోతాడు. ఆలయం నుంచి బయటకు వచ్చిన జకర్యాను అందరూ చూసి ఇతనికి దర్శనం కలిగినది, అందుకే ఇతను మాట్లాడట్లేదని అనుకుంటారు. అప్పటి నుంచి జెకర్యా సైగలు చేస్తూ ఉంటాడు. జెకర్యా ఇంటికి వెళ్ళాక కొన్ని రోజులకి ఎలిజబెత్ గర్భం దాలుస్తుంది. ఎలిజబెత్ ఇలా అనుకుంటుంది, ప్రభువు నా అవమానాన్ని తొలగించాడు, అది దేవుడు స్వయంగా చేసిన అద్భుతమని అనుకుంటుంది. దేవుడు నాకున్న అవమానాన్నంతా తీసివేశాడు అనేసి అనుకొని ఐదు నెలలు ఎవరికి కనబడకుండా ఉంటుంది. ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత గలీలయలోని నజరేతు ఊరులో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడతాడు. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలకు వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పినని చెప్తాడు. ఆమె ఆ మాట విని బహుగా తొందరపడుతుంది. ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచిస్తూ ఉండగా దూత మరియా, భయపడకు, దేవుని వలన నువ్వు కృప పొందితివని చెప్తాడు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రైన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్తాడు. అందుకు మరియ ఇలా అంటుంది, నేను పురుషుని ఎరుగదానినే, ఇది ఎలా జరుగుతుందని దూత అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడే దేవుని కుమారుడనబడును. దూత మరియతో ఇలా చెప్తాడు, నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారునికి గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరో నెల అని చెప్తాడు. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరార్థకము కారైనదని మరియతో చెప్తాడు. మరియ ఇలా చెప్తుంది, ప్రభు దాసురాలగు నీ మాట చొప్పునే నాకు జరుగును గాక అని చెప్తుంది. దూత ఆమె యొద్ద నుండి వెళ్ళిపోతాడు. ఎలిజబెత్ దగ్గరకు మరియ వెళ్ళి వందనం చేస్తుంది. ఎలిజబెత్ మరియ యొక్క వందనం అనే మాట వినగానే ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తాడు. మరియ ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉంటుంది. తరువాత మరియ తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఎలిజబెత్ ఒక అందమైన బాబుకి జన్మనిస్తుంది. అందరూ ఆనందంతో నిండిపోయి ఉంటారు. బిడ్డకు పేరు పెట్టే రోజు రాగానే అందరూ జకరియా పేరు పెట్టాలని అనుకుంటారు. కానీ ఎలిజబెత్ స్పష్టంగా చెప్పేసింది, లేదు, బాబుకు యోహానని పేరు పెట్టాలని అంటుంది. అందుకు చుట్టూ ఉన్నవారు, నీ బంధువుల పేరు గల వారెవ్వరూ లేరు, ఎందుకు ఏ పేరు పెట్టాలనుకుంటున్నావని అంటారు. అందరూ జకర్యాకు సైగలు చేసి నీ కొడుక్కి ఏం పేరు పెడతావు అని సైగలు చేసి అడుగుతారు. జకర్యా పలక మీద యోహానని వ్రాసిస్తాడు. అందుకు అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే జకర్యా నోరు తెరవబడి నాలుక మంచికయి దేవుని స్తుతించుట మొదలు పెడతాడు. దేవునికి సమస్తము తెలుసు. ఎప్పుడు ఏం చేయాలి, ఎవరికి ఏది ఏ సమయంలో ఇవ్వాలనేది దేవుడికి ముందే తెలుసు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. God bless you.